Tollywood young hero Raj Tharun కేసులో కొత్త విషయాలు వెలుగులోకొస్తున్నాయి. రాజ్ తరుణ్ తనను ప్రేమించి మోసం చేశాడంటూ హీరోయిన్ మాల్వి తనను బెదిరిస్తోందంటూ మాజీ ప్రియురాలు లావణ్య, అలాగే తన సోదరుడికి మెసేజ్లు పంపుతుందంటూ హీరోయిన్ malvi malhotra ఒకరిపై ఒకరు పరస్పరం ఫిర్యాదులు చేసుకున్నారు. తాజాగా ఈ కేసుకు సంబంధించిన ఎఫ్ఐఆర్ కాపీలో కొన్ని విషయాలు బయటపడ్డాయి. ఈ కేసులో A1గా రాజ్ తరుణ్ ఉంటే A2గా malvi malhotra, A3గా మయాంక్ మల్హోత్రాను చేర్చారు నార్సింగి పోలీసులు. రాజ్ తరుణ్, malvi malhotra, మయాంక్ మల్హోత్రాపై 420, 493, 506 సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. కాగా కంప్లైంట్ కాపీలో లావణ్య చాలా విషయాల్ని ప్రస్తావించింది. రాజ్ తరుణ్ తనకు ఎప్పుడు పరిచయం అనే దగ్గర మొదలుపెట్టి ఇటీవలి వరకు ఏం జరిగిందో పేర్కొంది. 2008 నుంచే రాజ్ తరుణ్తో తనకు పరిచయం ఉందనేది లావణ్య వాదన. 2010లో రాజ్ తరుణ్ లవ్ ప్రపోజ్ చేశాడు. 2014లో తనను పెళ్లి చేసుకున్నాడని చెబుతోంది. అలాగే రాజ్ తరుణ్కు తాను గతంలో 70 లక్షలు ఇచ్చానంటోంది. 2016లో రాజ్ తరుణ్ వల్ల తాను గర్భవతినయ్యానని, అయితే రెండో నెలలోనే అబార్షన్ చేయించారని లావణ్య పోలీసులకిచ్చిన ఫిర్యాదులో పేర్కొంది. తనను అనవసరంగా డ్రగ్స్ కేసులో రాజ్ తరుణ్, మాల్వి ఇరికించారని లావణ్య ఆరోపిస్తోంది. తనను మోసం చేసిన రాజ్ తరుణ్పై కఠిన చర్యలు తీసుకోవాలని ఆమె కోరుతోంది. మరోవైపు హీరోయిన్ మాల్వి, ఆమె సోదరుడు చంపుతామని బెదిరిస్తున్నారంటోంది లావణ్య.